ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నివాసానికి వస్తూ ఉన్నారు. దాదాపు 9 రోజుల తర్వాత వస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పులివెందులకు వెళ్లారు. అక్కడ 2 రోజులు ఉన్నారు. అటు నుంచి నేరుగా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి 9 రోజుల పాటు ఆయన బయటే ఉన్నారు. తాడేపల్లి నివాసానికి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు వస్తున్నారు. బెంగళూరు నుంచి నేరుగా విమానంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్కు వస్తూ ఉన్నారు. తాడేపల్లి నివాసానికి చేరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి తాడేపల్లి నివాసం దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చాలా మంది కంప్లైంట్లు కూడా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి ఆయన తాడేపల్లి నివాసం దగ్గర విపరీతంగా ఆంక్షలు పెట్టేశారు. సాధారణ పౌరులకు, ప్రజానీకానికి తీవ్ర ఇబ్బందులు పెట్టారు. ఆ ఆంక్షలతో అటు వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు వాళ్ళ గోడు వెళ్ళబోసుకున్నారు. అక్కడ అధికారులకు కంప్లైంట్ ఇచ్చారు. సో ప్రభుత్వం కూడా దీన్ని పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం దగ్గర గతంలో ఏవైతే ఆంక్షలు ఉన్నాయో, ఏదైతే హై సెక్యూరిటీ మెజర్స్ ను పాటించారో అవన్నీ పూర్తిగా తొలగిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ విజువల్ చూపిస్తాను, గతంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందనేది ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్లే దారిలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, అంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిస్థితి చూస్తున్నాము. సో ఎక్కడికక్కడ బ్యారికేడ్లు, సెక్యూరిటీ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. సో ఎవరు అటువైపు వెళ్ళటానికి వీలు లేకుండా స్పీడ్ బ్రేకర్లు పెట్టారు. తర్వాత స్కానర్స్ ఏర్పాటు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్ళేందుకు ఇక్కడ ఒక చెక్ పోస్ట్ కనిపిస్తుంది. ఇక్కడ ఎప్పుడు కూడా సెక్యూరిటీ ఆ దారి పొడవున 1 కిలోమీటర్ వరకు, అటువైపు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, ఇటువైపు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పూర్తిగా సాధారణ ప్రజానీకానికి ఆంక్షలు పెట్టేసి ఎవరు ఇటు రాకుండా చేసేసి, సో ఈ కిలోమీటర్ పూర్తిగా ఆ తాడేపల్లి నివాసం చుట్టుపక్కల పూర్తిగా కూడా ఎవరు అటువైపు కన్నెత్తి చూసే దాంట్లో సాహసం చేయలేని విధంగా అంత హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. వందల కొద్ది సెక్యూరిటీ అక్కడ కనిపిస్తూ ఉంటారు. స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, బ్యారికేడ్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ సెక్యూరిటీ పర్సన్స్ కనిపిస్తూ ఉంటారు, స్కానర్లు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత టైర్ కిల్లర్స్ను కూడా సో రోడ్డు మధ్యలో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా వాహనం నుంచి వస్తే ఆ టైర్లు మొత్తం పేలిపోయే పరిస్థితి అనమాట. అలాంటి ఇనుప మేకుల్ని రోడ్డు మార్గంలో మధ్యలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అలాంటి సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ మనం చూస్తున్నాము తాడేపల్లి నివాసానికి వెళ్లే మార్గ మధ్యలో ఉన్నటువంటి సెక్యూరిటీ, అక్కడ మెజర్స్ ఏమేమి పాటించారు, స్కానర్స్ ఏం పెట్టారు, ఇవన్నీ కూడా చూస్తున్నాం. పూర్తిగా అక్కడ రహదారులను కూడా పూర్తిగా మూసేసిన పరిస్థితి ఉందండి. ఎందుకంటే నాలుగు వైపులో కూడా ఎవరూ రాకుండా, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి కానప్పుడు అక్కడ పూర్తిగా ఏ విధంగా ఉండేదంటే సాధారణ వాహనదారులు, ప్రజలందరూ కూడా ఆ మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు. 4 లేన్ల రహదారిని పూర్తిగా మూసివేశారు. మూసివేసి బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి అటువైపు వెళ్ళని పరిస్థితి కల్పించారన్నమాట. అటువైపు నుంచి ఆ మార్గంలో పోవాలంటే కనుక దానికి ప్రత్యామ్నాయంగా మళ్ళీ చుట్టూ తిరిగి వాళ్ళు వెళ్లాల్సిన మార్గంలో వెళ్ళే పరిస్థితి ఉండేది. అటువైపు పెద్ద పెద్ద గోడలు కట్టేశారు. ఇలాంటి శత్రు దుర్భేద్యమైనటువంటి గోడలు కట్టడం, హై సెక్యూరిటీ ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా పూర్తిగా మనకి ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు. తాడేపల్లి నివాసానికి వెళ్ళే మార్గం ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో మనం చూస్తున్నాం 1 కిలోమీటర్ వరకు కూడా సేమ్ ఇలాంటి పరిస్థితి ఉందన్నమాట.
ఎక్కడికక్కడ మనం సెక్యూరిటీకి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాము. సో సెక్యూరిటీ ఏ విధంగా ఉందంటే పెద్ద పెద్ద బ్యారికేడ్స్ ఒకవైపు కనిపిస్తున్నాయి, మరోవైపు స్కానర్లు కనిపిస్తూ ఉంటాయి. సో ఎవరు కూడా అటువైపు వెళ్ళలేరన్నమాట. అక్కడ స్థానిక ప్రజానికం కూడా కంప్లైంట్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా కంప్లైంట్లు చేసి మాకు ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉందని చెప్పి కంప్లైంట్లు చేస్తే ఆ కంప్లైంట్లు స్వీకరించిన తర్వాత అధికారులు కూడా సో పూర్తిగా ఒక వారం రోజుల నుంచి మనం చూస్తున్నాము, పూర్తిగా అక్కడ సెక్యూరిటీ మెజర్స్ అన్నీ కూడా తీసేస్తున్నారు. వాళ్ళు ఏర్పాటు చేస్తున్న స్టాప్ బోర్డులు కావచ్చు, తర్వాత స్పీడ్ బ్రేకర్లు కావచ్చు, స్టాప్ అని చెప్పి బోర్డులు ఏర్పాటు చేయడం కావచ్చు, టైర్ కిల్లర్స్ కావచ్చు, ఇవన్నీ ఎక్కడికక్కడ సెక్యూరిటీ పెట్టుకున్నారు, అవన్నీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రతిపక్షానికి, ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదనుకోండి, ఓడిపోయిన తర్వాత సో పరిస్థితి అక్కడ పూర్తిగా ఏ రకంగా కనిపిస్తుందంటే ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా ఇప్పుడు మాకు మంచి రోజులు వచ్చాయి, ఈ మార్గం కూడా మేము ప్రయాణిస్తున్నాము, 5 సంవత్సరాల పాటు మాకు వైసీపీ ప్రభుత్వం నరకం చూపించిందంటూ వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఈ వాళ్ళు వెళ్ళటానికి ఆ 4 లేన్ల మార్గం గుండా ప్రయాణం చేయడానికి వీలు కల్పించడంతో ప్రస్తుత ప్రభుత్వం మీద వాళ్ళు ప్రశంసలు కురిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 998 మందితో సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడెక్కడ పరదాలు కట్టేశారు, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద గోడలు నిర్మించేశారు. తాడేపల్లి నివాసం అసలు ఎవరో కనుచూపు మేర కూడా కనిపించకూడదన్న ఉద్దేశంతో అంత భయం గుప్పిట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాలన సాగించారు. భయం గుప్పిట్లో బతికినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ ప్రజలు కూడా ఇప్పుడు వాహనాలు పూర్తిగా అన్ని తొలగించేసరికి వాహన 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, సాధారణ ప్రజలు మిగతా మార్గాల్లో ఎంత ఈజీగా ప్రయాణం చేస్తారో, ఎంత సురక్షితంగా ప్రయాణం చేస్తారో, సో అదే ప్రయాణం తాడేపల్లి నివాసం, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఎదురుగా కూడా సాధారణ ప్రజలు ప్రస్తుతం ప్రయాణం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో 9 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. ఈయన సెక్యూరిటీ మెజర్స్ ఒకవైపు తీసేస్తూ ఉన్నారు. అక్కడ అన్ని ఆంక్షలు కూడా తొలగించే కార్యక్రమం ఆల్రెడీ జరిగిపోయింది. సో దాదాపు పూర్తిగా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ఉన్న సెక్యూరిటీని కూడా పూర్తిగా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసేసుకుంది. అందుకే ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష హోదా కూడా లేని నేపథ్యంలో ఆయన ఒక 1000 మందితో ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు, మనకు తెలుసు. సో వరుసగా సెక్యూరిటీ సిబ్బంది అంతా క్యూలో నిలబడి ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్యోగాలకి తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. సో ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ 9 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నివాసానికి వస్తుంటే ఓన్లీ ఆయన నివాసం మాత్రమే కనిపిస్తుంది. అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ మెజర్స్ ఇంతకుముందు ఏవైతే పాటించారో బ్యారికేడ్లు కావచ్చు, స్టాప్ బోర్డులు కావచ్చు, ఏమీ లేవు. ఒక ప్లెయిన్ రోడ్ అక్కడ కనిపిస్తుంది. ఎప్పట్లాగా అన్ని రోడ్లు లాగానే సాధారణ వాహనదారులు కూడా ప్రయాణం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు వైసీపీ నాయకులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుత పరిణామాల మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద. ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి ఉంది. ఆయన ఎమ్మెల్సీలకు సంబంధించి 30 మందికి పైగా ఉన్నారు. తర్వాత ఎంపీలు దాదాపు 14 మందికి పైగా ఉన్నారు ఎంపీలు. సో ఇంత ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి ప్రస్తుత తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కేవలం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఆయన భద్రతకు ముప్పు వాటిల్లే విధంగా చర్యలు తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళ ఆరోపణలు వాళ్ళు చేస్తున్నారు. కానీ ప్రజల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులను స్వీకరించి ఈ రకంగా గతంలో ఉన్న ఆంక్షను పూర్తిగా తొలగించామని చెప్పి అక్కడ అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.